హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి పండుగ అయితే మేము పెద్దలకైతే చేసుకుంటాము. ఎలా చేసుకుంటాం ఏంటి అనేది ఈ వీడియోలో చూస్తాను. వీడియోకి అనేది తప్పకుండా లైక్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మీరు ఎంత లైక్ చేస్తే అంతమందికి రీచ్ అవుతుంది వీడియో వచ్చేసి. అలాగనే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. వీడియోకి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా చేసుకుంటాం అనమాట మేము పెద్దలకి సంక్రాంతి పండుగ. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళది అనమాట, మా ఆడపడుచు వాళ్ళది. ఇక్కడ చేసుకుంటది. ఇద్దరం ఒక దగ్గరే ఉంటాం కాబట్టి ఆ పక్క వాళ్ళు చేసుకుంటారు, ఈ పక్క మా మామయ్యకి, మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ చేస్తాం అనమాట. ఇవ్వండి, ఇలా చేసుకుంటాము. మొత్తం మీకు మా పూజ గది అనమాట. చూసారు కదా చాలా వీడియోల్లో. ఇలా ఇంక ఇలా వండుకొని పెడతాం అనమాట. ఇది అమర్తకుండా బెల్లం నీళ్ళు, నెయ్యిలు అంటే వడపప్పు పానకం అంటాం కదా, అది వచ్చేసి అలా పెట్టుకుంటాము. ఇంకా అన్నం, పరమన్నం, గోధుమ పిండితో అట్లు పోసుకొని ఇంకా అన్ని రకాల కూరగాయలు ఉండి ఇలా పెట్టుకుంటాం అనమాట. తాంబూలం ఇవ్వడానికి ఇలా తాంబూలం ఇస్తామన్నమాట. ఒక ముగ్గురికి పేరెంటాలకి తాంబూలం పెడతాము. సో ఇప్పుడైతే అన్ని పెట్టేసాము. ఇప్పుడైతే దండం పెట్టుకోమన్నమాట. అది కూడా చూడండి. సో ఇదిగండి, అందరం ఇంకా ఇలా దండం పెట్టుకుంటాం అనమాట. అక్కడ చెంబుతో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు వేసి దండం పెట్టుకుంటాము. మా మామయ్య వాళ్ళ తమ్ముడు, కొడుకులు, తమ్ములు, ఇంకా కూతుర్లు, కోడళ్ళు అందరూ ఇలా దండం పెట్టుకోవాలన్నమాట. బట్టలు పెడతాం వాళ్ళకి, కొత్త బట్టలు. ఇంకా వాళ్ళకి అన్నం, పప్పు, అది అన్నం, కూర, జావ అట్టయితే వండుతాం.
సో అన్నీ అయితే మూల పెట్టేస్తామన్నమాట. మావి 5 మడపళ్ళు, 5 ఆకులు వేసేసి దానిలో వచ్చేసి అట్టు, జావా, అన్నం, ఇంకా కూర వచ్చేసి పెడతాము. పెద్దలకి ఏమేమి బట్టలు పెడతాం అన్నీ పెట్టి, దీపం పెట్టి, చెంబుతో నీళ్ళు పెట్టి, పేరెంటాలకు కూడా ఏమేమి ఇస్తామో అవి కూడా పెట్టేసి, ఇంకా జంగపైకి ఏమేమి ఇస్తామో బియ్యము, కూరగాయలు, ఇంకా అన్నీ అలా పెట్టేసి ఉంచేసి ఇంకా అందరం దండం పెట్టుకుంటామన్నమాట. పూజ అయితే చక్కగా నేను చేసేసాను. చేసేసిన తర్వాత అందరం ఒక్కరుగా వచ్చి దండం అయితే పెట్టుకున్నాం అనమాట. దండం పెట్టుకున్న తర్వాత నీళ్ళు అక్కడ ఉన్నాయి కదా, చెంబుతో నీళ్ళు అక్కడ వేసేసి దండం పెట్టుకోవాలి. నేను లాస్ట్కి పూజ అయిపోయిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. హారతి ఇచ్చేసిన తర్వాత అందరం ఒక్కొక్కరుగా ఇంకా దండం పెట్టుకున్నాము. మా శ్రీకాకుళం మొత్తంగా ఇలానే చేస్తారనమాట. ప్రతి ఒక్కరూ ఇలానే చేస్తారు. శ్రీకాకుళంలో ఎవరెవరు ఉన్నారో అందరూ. ఇంకా ఆంధ్ర వాళ్ళంటే కొంతమంది ఒక్కొక్కలాగా చేస్తారు. శ్రీకాకుళం వరకు అయితే ఇలానే చేస్తారు. ఇంకా చంద్రుడు ఉన్నప్పుడే పండగ చేసేయాలి కాబట్టి మేము వేకోజామునే మాకు 5 గంటలకైతే పండుగ అయిపోయింది అనమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చెప్తున్నారు. ఇంకా పండుగ పగల చేయాలి, ఇంకా రాత్రిపూట చేయకూడదు, చంద్రుడు ఉన్నప్పుడు చేయాలి అలా అనేసి చెప్పారనమాట. మాకైతే ఇలా తెలిసింది కాబట్టి మేము ఇలా చేసేసాము. కొంతమంది పొద్దెక్కిన తర్వాత చేశారనమాట.
12 1 గంటకు అలా చేశారు పండగ. మేమైతే పొద్దున్నే చేసేస్తాం. ప్రతి ఇయర్ మాకు ఎలా చెప్తే మేము అలానే చేసేస్తాం. పొద్దున్నే అయిపోతుంది అనమాట. ఇంకా మేమే కాదు, చాలామంది పొద్దున్న వరకే చేసేస్తారు పండగ. సో పండగ అయినప్పుడు పండగ ఈ ఒక్కరోజే కదా, సంవత్సరానికి ఒక రోజు కదా అనేసి ఇంకా తొందరగా లేచి పండగ అయితే చేసి, నేను మా అమ్మమ్మ అయితే పొద్దున్న ఎప్పుడు మా అమ్మమ్మ 2 గంటలకు లేస్తే నేను 3 గంటలకు లేచాను అనమాట. లేచి స్నానం చేసి ఒక్కొక్కటిగా వంట చేసుకొని ఇంకొక్కొక్కటిగా పెట్టుకునేసరికి 5 అయ్యిందనమాట. ఇంకా 5 గంటలు లేస్తే ఏ 12 1 గంట అవుతుందనమాట. అందుకే ఈ ఒక్కరోజే కదా అనేసి తొందరగా చేసేసామన్నమాట. పండగ అయితే చేసేసాము. పండగ అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకేమైనా టిఫిన్ అవి చేసుకోవాలి కాబట్టి అవి కూడా పిల్లలందరం ఉన్నాం కాబట్టి ఇంకా వాళ్ళకి టిఫిన్ చేయాలి, జంగపైన వస్తాడు, జంగపైనకి అయితే అవన్నీ ఇవ్వాలి కదా అనేసి తొందరగా పండగ అయితే అయిపోయింది.
సో ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. పువ్వులతో ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు ముగ్గు వేస్తున్నాను. బయట అయితే తొక్కేస్తారు కాబట్టి రాత్రి వేసేసాం బయట. చూడండి పెద్ద ముగ్గు వచ్చాము, కలర్లు తక్కువైపోయాయి అనమాట. ఇంకెలాగో అడ్జస్ట్ చేసి అయితే ఇలా వేసేసాము. ముగ్గు అయితే సూపర్గా వచ్చింది, చాలా చక్కగా వచ్చింది. చూడు చీకటి ఉండగానే పండుగ అయిపోయింది అనమాట మాది. అక్కడ వచ్చేసి భోగి మంట దగ్గర చూస్తున్నారు. ఈ భోగి మంట ఇంకో 15 రోజులు 10 రోజుల వరకు ఇంకా కాలుతూనే ఉంటుంది అనమాట. మా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా చంద్రుడు ఉన్నప్పుడే పండుగ అయితే చేసేయాలనేసి చేసేసాము. మా ముగ్గు చూడండి, అక్కడ వచ్చేసి మా తోటికోడల వాళ్ళ ఇంటి ముందు కూడా నేనే వేసాను అనమాట ముగ్గు. చాలా బాగుంది ముగ్గు వచ్చేసి. మా ముగ్గు దుక్కు చూసి అందరు షాక్ అయిపోయారు. ముగ్గు ఎంత బాగుందే. హాయ్ చెప్పు తాత, ఇలాగాని ఇలాగాని హాయ్ చెప్పు. మనం చూసినావా నువ్వు వీడియో ఎట్టినాను, అందరు అడిగినారు ఎవరైనా ఎవరైనా అనేసి. మా తాత అని చెప్పిన. ఏమి మీ తాతకు బయట కూర్చోబోయి బయట మంచం వేసాను అని అడుగుతాను. బయట ఏం పడుకుంటాను వాట. మొన్న పెట్టినాను కదా వీడియో, టీవీలో వేసిన, టీవీలో పెడితే అందరు అడుగుతాండ్రు ఏమి మీ తాతకి బయట మంచం వేసాండ్రు, బయట ఏం పెట్టినారు ఆయనకి అనేసి అడుగుతాండ్రు. చూసినావా వీడియో? చూపించాలి నీకు, చూపించాలా వీడియో? చూపిస్తాను. అక్కడ నిలబడి ఆయి చెప్పినావు చూడలుగా మొన్న మేము వచ్చినప్పుడు, అది నీకు చూపిస్తాను. ఇదిగోండి అండి, ఈ ముగ్గు అయితే ఫినిష్ చేసేసి మళ్ళీ మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ చిన్నగా ఇంట్లో డెకరేషన్ లాగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చూడండి మా ముగ్గు చూడండి, ఇక్కడైతే ముగ్గు నేనైతే ఇప్పుడైతే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా భోగి మంట దగ్గరికి వెళ్ళాలి. అందరికి వీడియో తీస్తాను, అందరికి చూడండి, అందరితో మాట్లాడిపిస్తాను. బయట ముగ్గు అయితే చాలా బాగుంది, లోపల ముగ్గు కూడా బాగుంది. తాంబూలంకి వస్తారు కదా, అందుకే వచ్చే ముందు ఇలా డెకరేషన్ అయితే చేశాను. సో ఇప్పుడైతే అక్కడికి భోగి మంట దగ్గర ఉన్నారు కదా, వాళ్ళకైతే టీ పెట్టేసి ఇవ్వాలంటే టీ ఇప్పుడు తీసుకెళ్ళాలి. టీ పెడుతుంది మా పిన్ని వచ్చేసి. ఇప్పుడే లేచారనమాట మా పిల్లలు.
అమ్మ చాయ్ చూడండి.
ఒక ఫోటో తీయండి చూడండి. ఏ ఇది తీయ మీ అమ్మకి చాయ్ తీసుకెళ్తుందంట. భోగి మంట దగ్గర ఉన్న వాళ్ళకి చాయ్ తీసుకెళ్తుంది.
భోగిమంట 3 గంటలకు లేపింది ఫ్రెండ్స్.
ఒట్టిగానండి అంత వంట అయ్యి మేము అన్ని సర్దిన తర్వాత వచ్చి చీర కట్టుకొని వచ్చి దండం పెట్టింది. మీరు చూసారు కదా, అప్పుడు నుండి నేనే చేస్తాను. ఒట్టిగా ఇప్పుడే లేచింది ఆమె.
సో ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని రెడీ అయ్యాను అనమాట. తాంబూలం అయితే వాళ్ళు వచ్చారు, ఇచ్చేసాను. అదిగోండి మా ముగ్గు చూడండి, మా తాతయ్య ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ ముగ్గేసాను. ఇంట్లో పని అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాననేసి రెడీ అయ్యాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తొందరగా వచ్చేస్తాను మళ్ళీ. అక్కడైతే భోగి మంట వేసారు చూడండి, ఇప్పుడు మా ఇంటి ముందే అనమాట భోగి మంట. కుక్క అరుస్తూ ఉంది.
పులిహోర చేస్తాను చూడ, మిమ్మల్ని రమ్మంటారు.
సో పండగ అయితే అయిపోయింది. ఇప్పుడు టిఫిన్కి ఏం చేసుకోవాలి అంటే మా పిన్ వచ్చేసి ఏం చేస్తుందో రండి చూపిస్తాను. సో ప్రతి వీడియోలో ఆడపడుచు ఆడపడుచు అంటాను కదా, కానీ మా పిన్ అవుతుంది అనమాట. పేరుకి ఆడపడుచు అని చెప్తాను. ఇక్కడ పులిహోర అయితే చేస్తుంది అనమాట. సో మా అత్తయ్య వచ్చేసి ఎప్పుడు పని చేసుకుంటుంది, మీరు అనకండి కామెంట్లో మీ అత్తయ్య ఎప్పుడు పని చేసుకుని ఉంటుంది, మీరు ఏం పనులు చేయరా అనేసి. తనకు అలవాటు అనమాట, ఇంక మేము చేసే ముందే తనే చేసేస్తుంది పని. సో పులిహోర అయితే చేస్తున్నాము చూడండి. పులిహోర అయ్యో పోపు అయితే పెట్టేసింది. ఇప్పుడు నేను కలపాలి. అక్కడ ఈరోజు వచ్చేసి ఏంటది పొటేల్ అయితే వేసారనమాట మేక. ఈరోజు మంగళవారం కదా, ఇంకా మళ్ళీ రేపు ఎల్లుండి తినరు కాబట్టేసి ఈరోజు అయితే మేక మాంసం అయితే వేసారు. ఇప్పుడు అది మధ్యాహ్నంకి అయితే వండుతాము. మరి మేము రేపు కనుము బుధవారం తినం కాబట్టి మంగళవారమే తినాలి కాబట్టి ఈరోజే కనుము పండగ అంతా ఈరోజే చేసుకుంటాం అనమాట. సో అది కూడా చిన్న బిట్ అయితే చూపిస్తాను.
నాగేశ్వర గోత్రస్య యజమాని రామదేశ్య పుత్రిష్య. ఆ బాబు ఇంకో పేరు
వాళ్ళ బాబులు శిశేంద్ర దుర్గా, వాళ్ళ పెద్దోడి పిల్లలు.
అదే మరి వాళ్ళ పేరు చెప్పు. కృష్ణ నామదేశ్య, అన్నపూర్ణ నామదేశ్య, దుర్గా నామదేశ్య, శిశీంద్ర నామదేశ్య శాఖ ప్రత్యక్ష ద్వారా శ్రీ పార్వతి పరమేశ్వర విద్యార్థం శుభే అమృతమాష్టు రాజ్య ప్రోస్తే మన్మంత్రే కలియోగే పాదే జంబూద్వీపే భరత వరస భరతఖండ మేరో దిగ్భాగే ఈశాన ప్రదేశే గంగా గోదావరి గృహదేవతనంతం అష్ట నివారిక చంద్రమానే సముద్ర నామదేశ్య క్రోధి నామ సముద్ర నామదేశ్య రోజు నామదేశ్య మహా పర్వదినం సర్వధ్యాన్మిష్యో సంక్రాంతి సర్వధ్యాన్మిష్యో విజయ అభయ ఆయురారోగ్య అష్టవిషయ వృద్ధి.
చేస్తానువా? ఆపు.
మేనగోడలకు ఫోటో తీస్తున్నామమ్మా.
మా ఇంటికి వెళ్ళి అన్నీ ఎడ తీసుకుని అందరికి ఇస్తా.
ఇది అంత ప్రజలకే ఇవి.
ఏడు చేస్తారా ఇవన్నీ?
10 రోజులు పొగడ్డమే కదమ్మా.
ఆ,
ఆ తర్వాత అలాగే
మళ్ళీ 10 రోజులు పొగుడతారా?
ముందు.
10 రోజుల ముందు.
పండగ అయిపోయిన తర్వాత ఈ జంగపైన అనమాట ఊర్లోకి వస్తారు. కొంతమందికి జంగపైన ఉంటారు, కొంతమందికి పంతులు ఉంటారు అనమాట. ఈ జంగపైకి మేము మూల పెట్టాం కదా, బియ్యము కూరగాయలు అవన్నీ సంచిలో వేసేస్తామన్నమాట. పొగిడించాం కదా, ఆ పేర్లతో పొగిడించిన తర్వాత ఈ బియ్యం అన్నీ వేసేస్తాము. వేసేసిన తర్వాత తనైతే తీసుకెళ్ళిపోయారు. తనకు వచ్చేసి గంట కొనేసి ఇచ్చాము. ఆ వీడియో అనేది షార్ట్ వీడియోలో పెడతాను. సో ఇప్పుడైతే ఇంట్లో అయితే గులాబ్ జాములు చేసాము, గులాబ్ జాములు తింటున్నాము, చూసేసేయండి.
గులాబ్ జామ్ నిన్న చేసిన గులాబ్ జాములు ఈరోజు సంక్రాంతి రోజు అందరూ ఫస్ట్ గులాబ్ జామ్ అయితే మొదలు పెడతాను అనమాట.
అవును, ఏ సొక్కాలే
ఇప్పుడు వరకు ఏం తినలేదు, ఇప్పుడు దాకా ఏం తినలేదు.
ఇప్పుడు దాకా తినలేదేమి
పట్టు పట్టు,
దూరం నుంచి అయ్యో.
అంత నువ్వు
మాకు పెట్ట అవసరం లేదమ్మా, మాకు కప్పులు తొట్టేస్తే మేమే తింటాం.
తిట్టదే.
మీకు ఇచ్చేతనుండు, మీ ఇద్దరికి ఇదో 4. ఎక్కడ పడుకుందో చూడండి. మేము పని చేస్తుంటే అత్తోరు ఇంటికాడ నుండి వచ్చి కన్నారు ఇంటికాడ ఉంటే ఇలాంటి సదుపాయాలు దొరుకుతాయి అనమాట. బెడ్డింగ్ మీద పడుకుంది చక్కగా. మేము అక్కడ పులిహోర పండగ అంతా చేస్తుంటే స్నానం అన్నీ అయిపోయాయి, కానీ మళ్ళీ పడుకుడిపోయింది అనమాట. కన్నారు ఇంట్లో సౌకర్యాలు ఇలా ఉంటాయి. ఇప్పుడు నేను మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా మంచం మీద పడుకుంటాను.
సంక్రాంతి అయితే మేము ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా పండగ అయిపోయిన తర్వాత ఇలా శారీ అయితే కట్టుకొని ఫొటోస్ అయితే దిగాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని బయలుదేరామన్నమాట. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు, ఇంటికి ఇక్కడనే మా ఊర్లో అయిపోయింది ఇంకా సంక్రాంతి పండగ. సంక్రాంతికి ఇలా ముగ్గు అయితే వేసాము. ఇంటి ముందు అలా పువ్వులతో వేసాను, బయట వచ్చేసి రాత్రి రంగులతో వేసాను అనమాట. మా సంక్రాంతి పండగ వీడియో ఎలా ఉందో ఏంటనేది కమెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి చెప్పేసేయండి ఎలా ఉందో ఏంటనేది. నా శారీ వచ్చేసి ఇది రెండోసారి కట్టుకోవడం అనమాట. ఈ శారీ ఎలా ఉందో ఏంటని చెప్పండి, నా లుక్ కూడా బాగుందా లేదా అనేసి. సో ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది.
సంక్రాంతి పండగ ముగ్గేసిరా.
ఫస్ట్ టైం నాకు ఇలా ముగ్గు కుదిరిందనమాట, చాలా బాగా కుదిరింది.
సంక్రాంతి ముగ్గైపోయినా అడ్డ కాదు.
మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.